Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
Welcome to our channel. ఈ నెల రాశి ఫలితాలు మనం మాట్లాడబోతున్నాం ఇప్పుడు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ రాశి ఫలితాలు అంటేనే మనం మాట్లాడుకునేది ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి. సో ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయో ఈ నెల చూద్దాం. ఫస్ట్ మనకి కుంభంలోనే శని ఉన్నారు. అందులో కూడా వక్రగతి ఆయనకి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు అలాగే ఉన్నారనమాట. మనకి మీనంలో ఏమో రాహు ఉన్నారు, అలాగే కన్యలో ఏమో మనకి కేతు ఉన్నారు. అలాగే జూపిటర్ మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, అంటే అన్నిటికీ బ్లెస్సింగ్స్ కావాలి కదా, గురు బ్లెస్సింగ్స్ కావాలి కనుక గురుడు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం అవుతారు. ఆయనేమో మనకి వృషభంలో ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే కుజుడు ఈ ఈ నెల అంతాను మనకి మిథునంలో ఉన్నారనమాట. అలాగే ఏంటంటే బుధుడు బుధుడు ఏంటి మనకి సింహానికి వస్తున్నారు, ఈ ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్కి వస్తున్నారనమాట. అలాగే సూర్యగ్రహం మనకి పదహారవ తారీఖుకి కన్యకు వస్తున్నారు. అలాగే శుక్రగ్రహం కూడా మనకి second half of this month by September eighteenth కన్యకు వస్తున్నారు. సో కూటమి అనేది కన్యలో జరుగుతోంది. అంటే ఏంటంటే కేతుతో పాటు మనకి శుక్రుడు అలాగే సూర్యుడు కూడా కలిసి ఉంటున్నారనమాట ఈ నెల అంతాను. సో కొన్ని రాసుల వాళ్ళకి చాలా బాగుంటుంది, కొన్ని రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి. మనం ఏ ఏ రాశికి ఎలా ఉందో చూద్దాము. తప్పక స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది Meena Rasi వాళ్ళ గురించి. Meena Rasi సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. కూడానే రాహు ఉన్నారు, సెవెంత్ కేతు ఉన్నారు, అలాగే వీనస్ కూడా వస్తున్నారు. తప్పక వీళ్ళకి దాంపత్య జీవితంలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ కొంచెం మెరుగుపడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే వీళ్ళకి కెరియర్ గ్రోత్ అంటే విస్తరింపు కెరియర్లో అనేది చాలా బాగుంది. ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా చాలా బాగుంది. ఫారిన్ టచ్ అనేది వస్తుంది తప్పక. అండ్ ఆల్సో ఫారిన్ నుంచి డబ్బు వచ్చే ఛాన్సెస్, సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి తరుణం, సెప్టెంబర్ నెల చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అలాగే మనం చూసాము అంటే కొత్తగా పెళ్ళవ్వాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది బాగుంటుంది ఈ నెల. అలాగే దాంపత్య జీవితం స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా ఈ నెల చాలా బాగుంటుంది, అనుకూల పరిస్థితి అనే చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే పై వాళ్ళు మనకి తప్పక సపోర్ట్ అనేది ఇస్తారు. కానీ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాపర్టీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్, అలాగే పార్ట్నర్తో పాటు బిజినెస్ పార్ట్నర్ తోటి కొన్ని ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళకి తప్పక ఏంటంటే ఒక తీర్పు అనేది దొరకదు, అది ఇంకా కాల కాలక్రమేణా ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప తగ్గదన్నమాట. సో లాసెస్ అనేవి కొన్ని కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే కెరియర్ విస్తరింపు కూడా ఉంది కనుక తప్పక వీళ్ళకి మిశ్రమ ఫలితాలు ఈ నెల అని చెప్పాలి. ట్రావెలింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది, ఎస్పెషలీ ఫారిన్ ట్రావెల్ ట్రావెలింగ్ ఎక్కువ ఉంది. అలాగే ఒక చోటుకి వెళ్ళి ఎంజాయ్ చేయడం కానీ, long term travel, long distance travel, అలాగే ఒక మూడు నెలల్లో నాలుగు నెలల్లో ఒక చోట ఉండడం కానీ అలాంటిది జరగడం అనేది కనిపిస్తోంది. మనం మాట్లాడుకునేది ఈ నెలే అనుకోండి, బట్ ఈ నెలలో అయితే ట్రావెలింగ్ అనేది తప్పక ఉంది. అలాగే ట్రావెల్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు కూడా బాగా లాభాలు అనేవి పొందుతారు ఈ నెల అని చెప్పాలన్నమాట. ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి మాత్రం చాలా మంచి తరుణం. తప్పక వీళ్ళు ఏంటంటే అనుకున్నది సాధిస్తారు. అలాగే ఏంటంటే వాళ్ళు అనుకున్న మార్క్స్ కానీ వాళ్ళు అనుకున్న డిస్టింక్షన్ కానీ సాధిస్తారు అండ్ ముందుకు సాగుతారు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక బాగుంటుంది. ఆర్థికంగా ఎదుగుదల ఇందాక చెప్పినట్టు బాగానే ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే హెల్త్ విషయం కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక కొంచెం జాగ్రత్త వహించడం అనేది మంచిది. డైట్ ఫాలో అవడం అనేది మంచిది అనమాట. అలాగే పర్సనల్ డెవలప్మెంట్ ధ్యాస పెట్టడం, మనం పేషెంట్గా ఉండి యువతల వాళ్ళని హర్ట్ చేయకుండా ఉండడం అనేది most important, especially second half of this month. Ego క్లాషెస్కి వెళ్ళకూడదు. ఆచితూచి మాట్లాడి మనం స్వీట్గా మాట్లాడి పని చేయించుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అప్పుడు ఇంకా సపోర్ట్ ఎక్కువ ఉంటుంది. తప్పక ఇవన్నీ ఏంటంటే సూచనలే, వీళ్ళకు కూడా ఏలినాటి శని ఉందని అందరికీ తెలుసు. సో ఈ సూచనలన్నీ పాటిస్తూ రెమెడియల్ మెషర్స్ చేస్తే ఇంకా మంచిది. మనం ఇప్పుడు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శని గ్రహానికి పరిహారం చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ శనికి ఏం పరిహారాలు చేయాలి అంటే పంతొమ్మిది వేల సార్లు జపం చేయడం, అలాగే దానం చేయడం అనేది ఒక పద్ధతి. ఇంకోటి ఏంటంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే లక్ష్మీ గణపతి హోమాలు చేయడం కానీ, లక్ష్మీ గణపతికి పూజ చేయడం కానీ ఎవ్రీడే ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులు వస్తాయి కనుక, అవన్నీ ఆబ్స్టకల్స్ కూడా వస్తూ ఉంటాయి కనుక తప్పక ఇవన్నీ నివారణ చేసుకోవాలంటే ఇవన్నీ చేయాలి. అలాగే ఏంటంటే పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ దశ మహావిద్యలకి చేయడం అనేది ఇంపార్టెంట్. అంటే ఏంటి, కామాఖ్యకి వెళ్ళి పూజ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మిగతా గ్రహాలకి ఎస్పెషలీ సూర్యుడికి, సూర్యగ్రహానికి మన అర్ఘ్యం ఇవ్వడం కానీ, అలాగే ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఏంటంటే మనకి గణపతికి అథర్వ శీర్షం చదువుకోవడం every day very very important అనమాట. అండ్ ఆల్సో ఇప్పుడు హెల్త్ విషయంలో ఇబ్బంది పడే వాళ్ళందరికీ తప్పక మహామృత్యుంజయ హోమం చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శాంతి పూజలు చేయడం కానీ చాలా చాలా మంచిది. ఇవన్నీ చేసినప్పటికీ ఏంటంటే లాంగ్ టర్మ్లో మీకు తప్పక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు బిజినెస్లో ఎదగాలి, అలాగే పొలిటికల్గా ఎదగాలి అంటే ఒక పదవి రావాలి, స్టేటస్ రావాలి అన్న వాళ్ళకి తప్పక ఏంటంటే శనిగ్రహం అనుగ్రహం ఉండాలి, శనికాళ్ళని పట్టుకోవాలన్నమాట. సో తప్పక శనికి నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శనిదానం ఇవ్వడం కానీ చాలా చాలా మంచిది. ఎప్పటికీ నేను చెప్పేది ఏంటంటే వృద్ధాశ్రమంకి వెళ్ళి వెళ్ళి అన్నదానం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాను. అది మాత్రం రెగ్యులర్గా చేయాలన్నమాట. శనికి ఏంటంటే ఆయన ఆయుకారకుడు, అలాగే ఏంటంటే కర్మకారకుడు కనుక తప్పక ఈ పరిహారాలన్నీ చేయడం అనేది మంచిది. అందరూ చేయొచ్చు ఈ పరిహారాలు, అది రెగ్యులర్గా చేయాలి, ఒకసారి చేసేసి వదిలేయడానికి కాదనమాట. సో రెగ్యులర్గా చేసినప్పుడు మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే పొలిటికల్గా ఎదగాలి అన్న వాళ్ళు, నేను ఇందాక దశమహావిద్యల గురించి చెప్తూ ఉన్నాను, బగళాముఖి హోమం అనేది చేయొచ్చు. అలాగే ఏంటంటే చాలామంది మనం పొలిటీషియన్స్ మనం చూస్తూ ఉంటాం కూడా, రాజశ్యామల యాగం అనేది చేస్తూ ఉంటారు. యజ్ఞ యాగాలు చేయడం అనేది చాలా మంచిది. మనమేమో నెలకి మాట్లాడుకుంటున్నాం కనుక మనం హోమాల వరకు ఆపుకున్నాం అనమాట. లేకపోతే యజ్ఞ యాగాలు అనేది తప్పక చేయాలి. చేస్తే ఏంటంటే మనకి ప్లస్కి ప్లస్ చేకూరుతుంది కనుక తప్పక డబుల్ ప్రమోషన్ అనేది తప్పక ఉంటుంది. అలాగే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ చేకూరుతాయి. అలాగే ధనం వచ్చే, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక బగళాముఖి అనేది పొలిటికల్గా వాళ్ళు ఎదగాలి అన్న వాళ్ళు చేయడం అనేది చాలా మంచిది. ఎస్పెషలీ కామాఖ్యకి వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే మనకి చెప్పారంటే కూడా మన దగ్గర పురోహితులు కూడా ఉన్నారు. సో ఈ ఈ యాగాలు కానీ లేకపోతే పూజలు కానీ ఏదైనా ఒక సొల్యూషన్ కానీ ఒక రెమెడీ చేయాలి అన్నా కానీ జాతక రీత్యా జాతకం చూసిన తర్వాత చెప్పడం జరుగుతుంది. అలాగే ఏంటంటే చేయించడం కూడా జరుగుతుందన్నమాట. తప్పక సంప్రదించండి.